కనిపిస్తలే మీ ఆత్మ మీరు తీసుకోరు.
అరే ఏమైనా పెట్టుకున్నావు అమ్మకి ఇంత మంచిగా కనిపిస్తుంది, కనిపిస్తలే అంటున్నావు.
లేవు లేవు, అద్దాలు ఏం లేవు, మీరే పెట్టుకోరు కదా అద్దాలు.
మా పెద్దమ్మ కూస్తుంది, పెద్దమ్మ కూస్తుంది.
అవలాగాని చేస్తురా భయ్ మీరు, అవలాగాని చేస్తురా భయ్ మీరు. మీ ఆత్మ మీరు తీసుకోవరు, మీ ఆత్మ మీరు తీసుకోవరు.
లేకుండా
ఓయ్యా ఓయ్యా బాబు బాబు,
మంచి తెచ్చుకున్నా చూడు ఏమన్నా అంటుంది, మంచి తెచ్చుకున్నా చూడు ఏమన్నా అంటుంది.
మాకు దాన ధర్మానికి వచ్చినాయి అయ్యా.
మేము ఆడికని తెచ్చుకున్నాం, మా మీద ఎందుకైతే, మా మీద ఎందుకైతే, మా మీద ఎందుకు?
మీ మీద అవుతుంది, మీ మీద అవుతుంది, మీ మీద అవుతుంది. లేవు, నేను చూసినా చెప్తున్నా కదా. లేవు, నేను చూసినా చెప్తున్నా కదా. నేను పిచ్చిదాన్ని కానని చెప్తున్నా నీకు. నేను పిచ్చిదాన్ని కానని చెప్తున్నా నీకు.
అరే రామా,
నేను చెప్తున్నా పిచ్చిదాన్ని కానని చెప్తున్నా నీకు. పిచ్చిదాన్ని కానని చెప్తున్నా నీకు. కాదు అంకుల్,
అరే పక్క దుకాణం ఉండేగా, ఒకటే దుకాణం ఉంటుందా?
ఇది చూడు, ఈ జోబులక కవర్ తీయంగా నేను చూసిన, ఏ కవర్ తీయంగా నేను చూసిన, వేసుకోంగా నేను చూసిన, బెండకాయలు వేయంగా నేను చూసిన, వేసుకోంగా నేను చూసిన, బెండకాయలు వేయంగా నేను చూసిన.
ఏదో అవుతుంది, ఏదో అవుతుంది.
Hi friends, welcome back to Comedy Tub. ఈరోజు మనం వీడియో ఏంటంటే ఆటోలో ఆత్మ అని ఒక వీడియో చేస్తున్నాం మనము. అంటే ఆటోలో మా పెద్దమ్మ చనిపోయి 3 రోజులు అవుతుంది. సో ఆ ఆత్మని శ్మశానంలో డ్రాప్ చేయాలని ఒక ఆటోని ఆపి మనము అతన్ని సతాయించినాము. అదొకటి. తర్వాత మన వెజిటబుల్ వెండర్స్ కూరగాయలు మార్కెట్ దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గర కూరగాయలు కొట్టేయడం, అదొక డే, అదొక కమెంట్ వచ్చిందనమాట మనకి. అదొకటి చేసాము. తర్వాత ఒక బాబానే సతాయించినాం. తర్వాత ఒక ముసలమ్మని కూడా మనము ఫన్గా ఏడిపించినాము. సో అది వీడియో అంతా చాలా పెద్దగా వచ్చింది. సో దాన్ని నేను పార్ట్ 1 పార్ట్ 2గా పెడదామని ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ వీడియో అయితే పార్ట్ 1 ఎంజాయ్ చేయండి. ఒకవేళ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. So let's start the video.
ఈ రెండు నేను ఆడికని తెచ్చుకున్నా ఇప్పుడు.
నేను చెప్తున్నా ఒక్క దిక్కు చూడని చెప్తున్నా నేను.
ఇప్పుడు
చెప్తున్నా ఒక్క దిక్కు చూడని చెప్తున్నా నేను.
అరే ఏమమ్మా లొల్లి పెట్టుకుంటున్నావు, కొనాలా వద్దా కూరగాయలు?
కవర్లకంది నువ్వు ఉత్త కవర్లకంది లేదు, నువ్వు ఉత్త కవర్ తీసి వేసిన వల్ల నేను చూసిన.
ఇట్లా చేస్తున్నావు, ఆడికని తెచ్చుకున్నావు, ఆడికని తెచ్చుకున్నావు కూరగాయలు నీ అంటే ఎట్లా అమ్మా?
నేను నడు అడిపిద్దాం, నడు అడిపిద్దాం, అడిపిద్దాం, అడిపిద్దాం.
అంటే ఇక ఏడ దుకాణాలు అమ్మరు ఇక, నీ ఒక్క దుకాణం ఉంటుంది ఇక.
నువ్వు అడిపిద్దా నీకు రెండు ఆల్రెడీ కాదు, రెండు ఆల్రెడీ లవలు ఇచ్చి అడిపిస్తున్నాడు. ఈడికన్నా అందరూ నడిపిస్తున్నాడు.
అరే దమ్మా ఇట్లా చేస్తున్నావు.
అరే ఉత్త కవర్ తీసుకొచ్చి వాళ్ళు వేసినా నేను చూసినా నా కళ్ళతో. నేను ఉత్త కవర్ తీసుకొచ్చి వేసుకోగా నేను చూసినా, అట్లా ఆమెకి ఇచ్చుకుంటున్నా, నేను ఇటు చూసినా. నేను నన్ను కాదనిపించదని చేస్తున్నాను, నన్ను కాదనిపించదని చేస్తున్నాను.
అరే అరే ఇప్పుడు నేను ఆడికని తెచ్చినా అవి గిట్ల గుమ్మ తెచ్చుకునే ఏమా అంటే నువ్వు, అవి గిట్ల గుమ్మ తెచ్చుకునే ఏమా అంటే నువ్వు,
నువ్వు తేలేవు, నువ్వు నేను చూసినా అని చెప్తున్నా కదా, తేలేవు నువ్వు, నేను చూసినా అని చెప్తున్నా కదా, నేను చూసినా అని చెప్తున్నా కదా, నేను చూసినా అని చెప్తున్నా.
నేను అబద్ధం ఆడతానా ఆంటీ?
ఇయ్యమ్మ మా కూరగాయలు మాకు ఇచ్చేసేయి.
వెయ్యను.
అరే మా కూరగాయలు తీసుకొని రూపాయి పోయిందమ్మా మీది.
వెయ్యను అని చెప్తున్నా కదా నేను. వెయ్యను అని చెప్తున్నా, మీ కూరగాయలు కాదు, వెయ్యను అని చెప్తున్నా నేను. ఇంకోటి
అరే మేము ఆడికేం తెచ్చుకున్న కూరగాయలు ఇయ్యి అంటే ఎట్లమ్మా?
నువ్వు తీసుకోలేవు, నేను చూసినా అని చెప్తున్నా కదా. నేను పిచ్చిదాన్ని కాదని చెప్తున్నా నీకు. నేను పిచ్చిదాన్ని కాదని చెప్తున్నా నీకు.
అరే రామా,
నేను చెప్తున్నా పిచ్చిదాన్ని కాదని చెప్తున్నా నీకు.
అరే రామా,
నేను చెప్తున్నా పిచ్చిదాన్ని కాదని చెప్తున్నా నీకు.
అరే మా పక్క
అనా
అరే అన్నా నేను తెచ్చుకున్నానే, అరే అన్నా నేను తెచ్చుకున్నానే.
అట్లా కాదు అంకుల్,
అరే పక్క దుకాణం ఉంటాయిగా, ఒక్కటే దుకాణం ఉంటుందా?
ఇది చూడు, ఈ జోబులక కవర్ తీయంగా నేను చూసిన, వేసుకోంగా నేను చూసిన, బెండకాయలు వేయంగా నేను చూసిన.
అరే
జోబులక కవర్ తీయంగా నేను చూసిన, వేసుకోంగా నేను చూసిన, బెండకాయలు వేయంగా నేను చూసిన.
అరే కాదే కాక, ఇగో నవ్వుతూ చెప్తున్నా అంటే ఎట్లనే?
అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ. ఏమైంది ఏమైంది?
నువ్వు ఈడేం చేస్తున్నావు నువ్వు?
కూరగాయలు కొనుక్కొచ్చుకున్నాను ఆడ వెయ్యి కూరగాయలు తెచ్చుకున్నా, తెచ్చుకున్నా గుంజుకున్నా అండి.
కూరగాయలు తెస్తాను ఇంటికి. అన్నా అమ్మరమ్మ,
కూరగాయలు తెచ్చుకున్నా, తెచ్చుకున్నా గుంజుకున్నా అండి.
అన్నా అమ్మరమ్మ తొందరగా.
కూరగాయలు వేసేసుకున్నాను ఆంటీ.
ఏ మరి ఆంటీ పెద్ద దొంగ ఆడు, ఆంటీ పెద్ద దొంగ ఆడు.
నాకు తెలుసు, అర్థమైంది నాకు. నాకు తెలుసు, అర్థమైంది నాకు.
నా కూరగాయలు తీసుకొని మళ్ళీ దొంగ అంటారు ఏమన్నా మీరు?
ఏం కూరగాయలు ఆ దుకాణంలోకి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుండు.
నేను తెచ్చుకున్న కూరగాయలు, నేను తెచ్చుకున్నా నా కూరగాయలు ఆడికని.
ఏదది
ఇక ఆంటీ ఇలా గుమ్మరించుకుంది,
వాళ్ళు ఏ స్థానం నిలవాలన్నా ఒకటి మాట చెప్పురానా, ఒక సతాంచకండి. వాళ్ళు ఏ స్థానం నిలవాలన్నా ఒకటి మాట చెప్పురానా, ఒక సతాంచకండి.
ఏదో తేడాగా ఉందేంటి?
అన్న కొంచెం సైడ్ అన్న, సతాంచక సైడ్ అన్న, సైడ్.
నీ కూరగాయలు ఏవి?
దాన్ని వేసేసుకుంది.
నువ్వు తీసుకోవాలని చెప్తున్నా కదా నేను.
కొంచెం బెండికాయ ఉంది, కొంచెం బెండికాయ ఉండింది, అది
నువ్వు తీసుకోవాలని చెప్తున్నా కదా నేను.
ఓ ఆలుగడ్డ కాడ చూసి తీసుకొచ్చుకున్నా నేను. అయితే ఆంటీ ఇలా గుమ్మరిచ్చేసుకుంది.
ఇట్లనే సతాయించడం అంటే వాడు కెమెరా పెట్టినాము, వాడు కెమెరా పెట్టినాము, టీవీలో వస్తారు.
కిలో 30 వేసుకోమ్మా.
ఇచ్చే ఆయన కూరగాయలకి ఇచ్చే కెమెరా పెట్టి చూపిస్తున్నామే వాడు. అలా
కనిపించిందా?
ఓయ్యా బాబు, ఓయ్యా బాబు,
ఏమైందమ్మా?
ఎవర్రా నైనా నువ్వు?
ఇది నాది సంచి, నీదంటావు. అయ్యో నాదమ్మా, ఇప్పుడు తెచ్చుకున్నా నేను.
నువ్వేంద్రా నైనా? అరే ఇడురా నైనా,
ఇప్పుడే సంచి తెచ్చుకున్నా చూడు, ఏమదంటుంది.
ఏ లేవురా నువ్వు, లేట్ అయిందంటే నువ్వు ఒకటి లేవు, జర అయిందంటే నువ్వు ఒకటి లేవు.
ఇమ్రాన్ నువ్వు సైడ్కి వెళ్ళిపో.
అన్న ప్యారడైజ్ వస్తావా? పెద్దమంది ఇదే మా పెద్దమంది దించాలా?
పెద్దమ్మ చూసి కాలు కాలు చూసి
అరే ఏడుంది భయ్ మీ పెద్దమ్మ?
జర దింపు దింపు, జర దింపు, కొంచెం దిగు, పట్టుకోవా,
ఏ పట్టుకోనా?
జర పట్టుకో.
అరే ఏడుందా నా పెద్దమ్మ? కనిపిస్తలేదు కనిపిస్తలేదు.
అరే
ఏడుందా నా పెద్దమ్మ? కనిపిస్తలేదు కనిపిస్తలేదు మాకు.
అరే ఇంత మంచి పెద్దమ్మ కనిపించాలా?
అరే ఏందన్నా అవలాగాని చేస్తారా
అరే
కూర్చోడు కూర్చోడు, ఎక్కే ఎక్కే కూర్చో, మెట్ల కూర్చో,
మీరు నన్ను? అవలాగాని చేస్తారా మీరు నన్ను? పెద్దమ్మ లేదు ఏం లేదు, నడువురానా.
అరే కాలు
మెల్లగా
అరే దించానా
తాకుతుందన్న, కాలు తాకుతుంది.
అన్న, జర పట్టుకో ముసలం.
దించు, పెద్దమ్మ లేదు ఎవరు లేరు, కనిపిస్తలేదు నాకు.
అరే అరే ఆగానా, మా పెద్దమ్మ ఉంది.
అరే ఇట్లా చేస్తురేమన్నా మీరు?
పట్టండి అన్న, అందరు పట్టండి అన్న.
అరే జరుగు పోయి, పెద్దమ్మ లేదు ఏం లేదు, ఎవరు
అన్నా ఏందన్నా?
అరే
కనిపిస్తలేదు నాకు.
పేషెంట్ ఏమే అట్లా ఏంటన్నా
ఏమన్నా పేషెంట్
పేషెంట్ అన్న
పేషెంట్ ఏమే?
అరే పేషెంట్ లేదు ఏది పోయి నాకు కనిపిస్తలేదు.
కాలు నొప్పి ఉందని ఎక్కిపిస్తున్నాం మేము.
ఆడ ఉంది కదన్నా,
అరే
అమ్మాయి మజా కడుతురా అన్నా మీరు?
ఆడ ఉంది,
అరే
మజా కడుతురా అన్నా మీరు?
ఆడ ఉంది కదా అమ్మా.
అరే లేదు భయ్, పేషెంట్ లేదు ఏం లేదు, నడురి.
అరే అట్లా నూపుతావేమో నా ముసలమని, అరే అట్లా నూపుతావేమో నా ముసలమని.
హలో చేయి పెట్టు. హలో చేయి పెట్టు.
కనిపిస్తలా అన్నా?
ఆమె చనిపోయి 3 రోజులు అవుతుందన్న.
అరే మళ్ళీ ఆత్మ వద్దానా? ఆత్మని తీసుకొచ్చిన ఆటోలో పెడతారా మీరు?
ఏమవుతుందన్నా?
వద్దానా? ఆత్మని తీసుకొచ్చిన ఆటోలో పెడతారా మీరు?
ఏమవుతుందన్నా?
ఏ వద్దానా వద్దు,
మీ పెద్ద చిన్న లేదా
అరే
ఏం వద్దానా, అటువంటి ఏం
పెద్ద మనిషిని పట్టుకుని అట్లా మాట్లాడుతున్నావు.
అయ్యో ఆడా శ్మశాన వాటికలు వదిలేసానా పెద్దమ్మా పో.
వద్దానా? ఆత్మని తీసుకొని ఆటోలో పెడతారా?
ఆమె చనిపోయి 3 రోజులు అవుతుందన్నా.
కనిపిస్తలా అన్నా?
అరే మళ్ళీ ఆత్మ వద్దానా? ఆత్మని తీసుకొచ్చిన ఆటోలో పెడతారా మీరు?
ఏమవుతుందన్నా?
ఏ వద్దానా వద్దు,
మీ పెద్ద చిన్న లేదా
అరే
ఏం వద్దానా, అటువంటి ఏం
పెద్ద మనిషిని పట్టుకుని అట్లా మాట్లాడుతున్నావు.
అయ్యో ఆడా శ్మశాన వాటికలు వదిలేసానా పెద్దమ్మా పో.
వద్దానా? ఆత్మని తీసుకొని ఆటోలో పెడతారా?
అరే
అరే ఆత్మ కాదన్న మనిషి ఆమె
తీసుకోరేనా? ఏ లేదన్నా నాకు కనిపిస్తలే మీ ఆత్మ, మీరు తీసుకోరు.
అరే ఏమన్నా అద్దాలు, అరే ఏమన్నా అద్దాలు.
లేదన్నా నాకు కనిపిస్తలే మీ ఆత్మ, మీరు తీసుకోరు.
మాట్లాడద్దు నువ్వు. ఆమె పేషెంట్
నాకు
ఏందన్నా అసలు
పెద్ద మనిషి అన్నామా?
కనిపిస్తలేదన్నా, ఆత్మని తీసుకొని నన్ను పెడతారేమి?
ఏ చూడు పెద్దమ్మని తీసుకోవతలేడు.
అరే చూడనా,
ఎట్లా ఉంటది?
మా పెద్దమ్మని ఆటోలో కూర్చోబెట్టుకుని లేదంటుండు, మా పెద్దమ్మని ఆటోలో కూర్చోబెట్టుకుని లేదంటుండు.
అరే నడువురా నడురి, నడురి.
ఏ ఉన్నానా ఉండు, మా పెద్దమ్మ కలవాలా.
ఆగనా?
ఆత్మ లేదు ఏం లేదు, నడురి. ఏ నడురి పోయి.
అన్న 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 అన్న, లేదు ఏం లేదు ఏం లేదు, ఇది చిన్న ప్రాంక్.
పెద్దమ్మ పోతుంది, ఆగానా 2 నిమిషాలు మాట్లాడిపోతాం ఆగు.
ఏం ప్రాంక్ అసలు?
ఏ ప్రాంక్ వద్దు.
హలో ప్రాంక్ ఏంది ఈడ?
ఏ ఆడ ఇది సాగుందా మా పెద్దమ్మ జరుగు.
వదిలేస్తావా మామగారిని?
కాదు ఏం చెప్తున్నా అంటే ఆడ ప్రాంక్ జరుగుతుంది, ఆత్మ ఉంది ఈడ అని చెప్తున్నా.
వదిలేస్తావా నువ్వు? ప్రాంక్ లేదు బొక్కలేదు మామ. ఏది
మన పెద్దమ్మ కూడా ప్రాంక్లో యాక్టింగ్ చేస్తుంది, తీసుకుపోతాడంట.
మరి అట్లెట్లా వదిలేస్తావు నువ్వు? తీసుకుపోతావా నన్ను?
ఏం లేదు, ఎట్లా తీసుకోవాలన్నా?
నువ్వు వేరే ఆట మాట్లాడదాం అన్నారా?
వేరే ఆట దానా వెనకకి రాని అన్న, కొద్దిగా వెనకకి రాని.
మామగారు
బామ్మగారు దింపుదాం ఆగనా.
దా ప్యారడైజ్ పోవాలన్న.
మామగారు పెద్దమ్మ పెద్ద మీడ కూర్చుంది, మీరు అందులో చూస్తారు.
చూసినా నీ మాట వినకుండా ఈడ కూర్చుందంట పెద్దమ్మ.
ఇంట్లోకి వచ్చేసిందా పెద్దమ్మ?
అరే
ఇలా చూడు.
కనిపిస్తలేదు, నీకేడుంది భయ్ పెద్దమ్మ?
ఏ ఎప్పుడు వచ్చినా పెద్దమ్మ ఇంట్లోకి?
అరే మేమంటే అబద్ధాలు ఆడుతున్నాం అన్న.
మాకు కనిపిస్తలేదు, కనిపిస్తుందా అన్న?
పెద్దమ్మ ఉందా లేదా
మాస్క్ తీసి పక్కా పెట్టి చూడలే అన్న, కనిపిస్తలేదు.
అగో
అన్న?
ఏమన్నా నన్ను అవగాహన చేస్తారు మీరు?
జర దిగు, జర దిగు. అయ్యి ఉండు సాయి ఉండు.
పెద్దమ్మ నీ మాస్క్ ఒకసారి.
పెద్దమ్మ పెద్దమ్మ
మీ పెద్దమ్మ అప్పటి నుంచి దోలాడుతుంది.
మా పెద్దమ్మనే.
మళ్ళీ ఆటోలో కూర్చోబెట్టి నన్ను అడుగుతురు కదా అన్న
పైసలు
ఇంకో మా పెద్దమ్మ మాస్క్
మీరు.
ఎవరు?
తీసిస్తా బాగా గుర్తుపట్టనా?
ఈయన పెద్దమ్మ
చూడు చూడు
మా పెద్దమ్మ మాస్క్ ఇదే వేసుకుంది, మా పెద్దమ్మ మాస్క్ వేసుకుంది.
పైసలు
షడ్డి మాస్క్ అది.
ఎడ్డి మాస్క్ ఇది. మళ్ళీ మా పెద్దమ్మ లేని మాస్క్ ఎట్లా వేసుకుంటా చెప్పు?
చెప్పు.
ఏమో మళ్ళీ నాకు తెచ్చి ఈడ పెడుతున్నా, ఈడ కూర్చోబెట్టి ఆడ కూర్చోబెడుతున్నా.
ఆత్మ వేసుకొని తిరుగుతా మాస్క్. ఏం మాట్లాడతావా నా పిచ్చి మాటలు అన్నీ?
అరే ఓకానా నన్ను అవలాగాని చేస్తారు మీరు.
ఏ ఏమన్నాను?
ప్రాంక్ జరుగుతుంది.
స్వామి నాకేదో అవుతుంది మార్నింగ్ నుంచి, నాకేదో అవుతుంది మార్నింగ్ నుంచి.
జ్యోతిష్యుడు కాదు, నేను వచ్చి జ్యోతిష్యుడు కాదు.
పొద్దున్న నాకు దయ్యం పట్టింది అన్నారు.
కొంతమంది చెప్తారు కదా, 3 రోజుల నుంచి బాగా తినేస్తున్నా అన్న.
నేను వచ్చి జ్యోతిష్యుడు కాదు, నేను ఒక సాధు అడుక్కునేటోడు.
అరే నువ్వు అడుక్కునేటోనే కాదు పెద్ద మనిషి. నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇట్లా డ్రెస్ వేసుకొని చూస్తారు కదా దయ్యాలని.
అదే నేను చెప్తున్నాను కదా, నేను జ్యోతిష్యుడు జాతకాలు మంత్రాలు
3 రోజుల నుంచి బాగా అన్నం తినేస్తుంది.
ఫస్ట్ ఈయనకి దయ్యం పట్టింది.
ఏం లేదు, నీ మనసు ధైర్యంగా
స్వామి స్వామి ఒక మాట, ఫస్ట్ ఈయనకి దయ్యం పట్టింది, ఈయన నుంచి నాకు పట్టింది.
ఆయన నుంచి నీకు
ఫస్ట్ ఈయనకి దయ్యం పట్టింది, ఈయన నుంచి నాకు పట్టింది.
ఆయన నుంచి నీకు
ఫస్ట్.